Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకి ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అయితే రీసెంట్గా నాకు ఒకరు చెప్పారు, మీవి వీడియోస్ అనేది నోటిఫికేషన్ నాకు రావట్లేదు అని చెప్పేసి. ఒక్కసారి చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మనకు ఆల్ అని బటన్ క్లిక్ చేసుకుంటేనే మీకు ప్రతి ఒక్క నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఒక్కసారి చెక్ చేసుకోండి ప్లీజ్. ఎందుకంటే మనకు నోటిఫికేషన్స్ రావట్లేదు అంటే మేబీ అదొకటే రీజన్ అయితే ఉంటుంది. ఇక మిషన్ పైన చూపిస్తున్న ఈ డ్రాప్ షేప్ డిజైన్ ఉంది కదా, ఫస్ట్ చూపించాను. దాని గురించి అయితే నేను నెక్స్ట్ వీడియోలో అయితే చాలా క్లియర్గా అండ్ డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను అది ఏంటిది అనేది. ఇక దాని తర్వాత అయితే ఇంకొక బ్లౌజ్ అండి. ఈ డిజైన్ అయితే నేను కంప్లీట్ చేశాను, వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. కొత్త డిజైను ఈ బ్లౌజ్ పైన అయితే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. కాంబినేషన్స్ బట్టి డిజైన్ ఎలివెంట్ అవుతుంది అని చెప్తూ ఉంటాను కదా. నేను ఈ డిజైన్ అనేది ఒక రిఫరెన్స్ పిక్ చూశాను. అది ఎల్లో బ్లౌజ్ మీద గ్రీన్ అండ్ గోల్డ్ కాంబినేషన్ తోటి వచ్చింది, చాలా బాగుంది. అది చూసి ఈ డిజైన్ అయితే వేశాను. బట్ ఇక్కడ ఏంటంటే ash colour and green colour అనేది కలిసిపోయినట్టుగా కనిపిస్తుంది. గోల్డ్ తోటి కొద్దిగా ఎలివెంట్ అయ్యింది. ఈ డిజైన్ అయితే ఒక ఓల్డ్ శారీ మీదకైతే ట్రై చేస్తున్నాను. ఈ డిజైన్లో నెక్ అనేది కొంచెం డిఫరెంట్గా వచ్చింది, అంటే కట్ వర్క్ వచ్చింది. బట్ ఇదేంటంటే రౌండ్ నెక్ కాదు, స్క్వేర్ కూడా కాదు, కొద్దిగా పాట్ షేప్లో అయితే నెక్ వచ్చేసింది అనమాట. నెక్స్ట్ ఫర్దర్గా అయితే చూపిస్తాను శారీ బ్లౌజ్ ఏంటిది అనేది అయితే. ఇక దాని తర్వాత ఏంటంటే ఇంకొక వైలెట్ కలర్ శారీ, దీని మీదకైతే శారీలో వచ్చిన క్లాత్ మీద అయితే వర్క్ చేశాను. సింపుల్ ఫ్లవర్ డిజైనే, బట్ డిజైన్ కాంబినేషన్ అనేది చాలా ఎలివెంట్ అయింది. అంటే అది వైట్ క్లాత్ కాబట్టి వైట్ మీద ఏ కాంబినేషన్ వేసినా సరే మనకు లుక్ అనేది బాగా ఎలివెంట్ అవుతుంది. ఈ డిజైన్ అయితే కస్టమర్కి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు. వీళ్ళు మళ్ళీ నచ్చి ఇంకొక టూ బ్లౌజెస్ అయితే ఇచ్చారనమాట. అవి కూడా కంప్లీట్ చేసి ఇచ్చేసాను. అంటే ఈ వీడియో తీసి చాలా రోజులు అయిపోతుందిలేండి. అయితే రీసెంట్గా ఒక సిస్టర్ కామెంట్ చేశారు నాకు, మనకు ప్రిన్స్ కట్ బ్లౌజ్ అనేది స్క్రీన్ పైన మార్కింగ్ వేసి, అంటే స్క్రీన్ పైన ఎలా వేస్తారనేది ఒకసారి చూపించండి అని చెప్పేసి. మీ కామెంట్ అనేది నేను సేవ్ చేసి పెట్టుకున్నాను. ప్రజెంట్ అయితే కొద్దిగా ఫంక్షన్స్లో బిజీగా ఉన్నాను. క్లియర్గా అయితే ఆ వీడియో చేయడానికి అయితే నేను ట్రై చేస్తానండి, ఓకేనా? ప్లీజ్ కొద్దిగా వెయిట్ అయితే చేయండి. ఇక దాని తర్వాత అయితే మనకు మిషన్ పైన అయితే ఒక వర్క్ అయితే జరుగుతూ ఉంటుంది. కొన్ని సింపుల్గా designs ఉంటాయి, బట్ దాన్ని కొంచెం మనం హైలైట్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు ఇక్కడ ఇదైతే నేను శారీ క్లాత్ మీద అయితే వేసాను. ఈ బ్లౌజ్ అయితే నాదే. బార్డర్ అలానే పెట్టేసి హ్యాండ్స్కి పైన ఓన్లీ లైన్స్ మాత్రమే వేస్తున్నాను. శారీ క్లాత్ కదా ఎలా వస్తుందో అని చెప్పేసి అనుకున్నాను. బట్ ఈ లైన్స్ టోటల్గా ముడికుట్టి వచ్చేసింది కాబట్టి చాలా టైం టేకింగ్ అయితే అయ్యింది. నాకు నైట్ అయితే చాలా టైం పట్టేసింది. ఇది కొంచెం అర్జెంటుగా ఒక టూ త్రీ డేస్లో అవసరం ఉండే నాకు ఈ బ్లౌజు. అయితే ఇది నాదే కాబట్టి మనకు త్రీ సైడ్స్ అయితే కంపల్సరీ జాయిన్ చేయాల్సి వచ్చింది మనకి, ఎందుకంటే క్లాత్ శారీ క్లాత్ అన్నప్పుడు కొద్దిగా చిన్నగానే వచ్చేస్తుంది. ఈ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసేసి నేను బ్లౌజ్ శారీ కట్టుకున్నాను. అది కూడా ఒక పిక్ అనేది ఈ వీడియోలో యాడ్ చేస్తాను, ఒకసారి చూసి ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. డిజైన్ అయితే సింపుల్గా వచ్చేస్తుంది. బ్యాక్ అండ్ ఫ్రంట్ అయితే బాగుంటుంది. ఓన్లీ బ్యాక్ అండ్ ఫ్రంట్ అయితే ఒక ప్రైస్ ఉంటుంది, టోటల్ బ్లౌజ్ అయితే ఒక ప్రైస్ ఉంటుంది. మనం వర్క్ అంటే ఒక డిజైన్లో నుంచి వేసిన పార్ట్ని బట్టి ప్రైస్ అనేది డిఫరెంట్గా చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా కింద బార్డర్ అనేది పెట్టేసి పైన ఇలా లైన్స్ అయితే వేసుకున్నాను. నాకైతే బాగా నచ్చింది, కొంచెం డిఫరెంట్గా అయితే ట్రై చేశాను అనమాట. ప్లీజ్ ఎలా ఉందనేది కూడా కామెంట్స్లో చెప్పేసేయండి. అలాగే ఇంకొక డిజైన్ అండి, ఇది మనకు త్రిపుల్ ఆర్ మిషన్తో పాటు వచ్చేసింది డిజైన్ అయితే. అయితే ఇందులో బార్డర్ వేసి పైన రౌండ్ బంచ్ అలా సెట్ చేసి వేసాను, నీట్గా వచ్చింది. ఇది కూడా ఒక ఓల్డ్ శారీ మీదకే. అయితే ఈ శారీ అండ్ డిజైన్ టోటల్గా మీకు నెక్స్ట్ ఫర్దర్ వీడియోలో అయితే క్లియర్గా అండ్ టోటల్గా అయితే చూపిస్తాను. అప్పటి వరకు అయితే ఇలా కొద్దిగా ఒక చిన్న క్లిప్ అయితే ఇందులో యాడ్ చేశాను అనమాట. కాంబినేషన్ అయితే మనకు yellow green gold combination, pink మీద బాగా ఎలిమెంట్ అయితే అవుతుంది. ఇలాంటి కాంబినేషన్స్ వేసుకుంటే మనకు ఒక టూ త్రీ శారీస్ మీదకైతే కట్టుకోవచ్చు అనమాట. ఇక దాని తర్వాత ఇంతకుముందు హ్యాండ్స్ వర్క్ చేశాను కదా, అది శారీ చూడండి. శారీ మొత్తం ఇలా మల్టీ కలర్లో వచ్చేసింది, కానీ గ్రీన్ కాంబినేషన్స్ వచ్చాయన్నమాట. గ్రీన్లోనే లైట్, డార్క్, యాష్ కలర్ ఇలా కాంబినేషన్స్ అయితే వచ్చేసాయి. టోటల్గా గ్రీన్ బార్డర్ మాత్రం ఇలా రెడ్ వచ్చేసింది అండ్ కొంగు కూడా రెడ్ వచ్చింది. దీంట్లో బ్లౌజ్ అనేది రెడ్ వచ్చింది. కాబట్టి ఈ బ్లౌజ్ మీదకి ఇలా అయితే కట్ వర్క్ డిజైన్ అయితే వేశాను. డిజైన్ నెంబర్ అయితే ఇది స్క్రీన్ పైన ఇచ్చేస్తాను. సింపుల్గా ఉంటుంది, తక్కువ ప్రైస్లో అయిపోతుంది. బట్ లైన్స్ వేస్తే మాత్రం మనకు కాస్ట్ అనేది కొంచెం పెరుగుతుందండి. లైన్స్కి చాలా టైం పట్టేసింది. నేను కూడా ఫస్ట్ టైం లైన్స్ అనేటివి ఈ డిజైన్కి ట్రై చేశాను. ఇంతకుముందు ఎవరికి వేసినా ఓన్లీ కట్ వర్క్ బార్డర్ అనేది వేసి ఇచ్చేసాను అనమాట. లైన్స్ అయితే ఇప్పటివరకు ఎవరికైతే వేయలేదు. సరే దీనికి కొత్తగా ట్రై చేద్దామని చెప్పేసి ఇలా వేశాను. చాలా టైం టేకింగ్ అయితే అయింది, ఎందుకంటే మొత్తం ముడికుట్టు వచ్చేసింది కాబట్టి. ఓకేనా, ఫైనల్గా అయితే బ్లౌజ్ అనేది వర్క్ అయితే కంప్లీట్ చేశాను అండ్ స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ చేసేసాను. స్టిచ్చింగ్ తర్వాత బ్లౌజ్ వేసుకొని ఒక మాకు సంఘంలో అంటే మా ఆర్యవైశ్య సంఘంలో వెంకటేశ్వర స్వామి కళ్యాణం అయితే జరిగింది. ఆ రోజు సాయంత్రం ఊరేగింపుకైతే అందరము సేమ్ శారీస్ అయితే కట్టుకున్నాము. అవి రీల్స్ అయితే నేను మన ఇన్స్టా పేజీలో అయితే అప్లోడ్ చేశానండి. మన యూట్యూబ్ ఛానల్ ఏంటంటే ఓన్లీ మన కంప్యూటర్ వర్క్ కాబట్టి అదొక్కటి ఇక్కడ అప్లోడ్ చేస్తాను. ఇక ఫంక్షన్స్ కానీ, ఫ్రెండ్స్తో కానీ, ఫెస్టివల్స్ కానీ అలాంటివన్నీ అయితే నేను మన ఇన్స్టా పేజీలో అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఒకసారి అయితే అక్కడికి వెళ్ళి కూడా చెక్ చేయండి. ఇన్స్టా పేజీ కూడా Sandhya computer embroidery designs అనే ఉంటుంది. ఇక్కడ ఇంతకుముందు హ్యాండ్స్ చూపించాను కదా, ఇక్కడ బ్యాక్ అండ్ ఫ్రంట్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఓకేనా, ఇక ఇవన్నీ బ్లౌజెస్ మీకు ఎలా అనిపించాయి అనేది కూడా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. కొత్తగా మిషన్స్ తీసుకొని వర్క్ చేస్తున్న వాళ్ళైతే మన ఛానల్కి వెళ్ళి ప్లేలిస్ట్కి అయితే వెళ్ళి చెక్ చేయండి. డెమో వీడియోస్ అయితే ఉంటాయండి. చాలా క్లియర్గా అండ్ డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకేదైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్స్లో అయితే అడగండి. ఇక ఇలాంటి చాలా డిజైన్స్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఇంకా ఫర్దర్గా వచ్చేటివి కూడా ఉన్నాయి. మన వీడియోస్ గురించి అయితే వెయిట్ చేస్తూ ఉండండి. ఓకేనా, ఇక ఇవన్నీ అంటే ఈ వీడియోలో చూపించిన ప్రతి ఒక్క బ్లౌజ్ ఎలా ఉందనేది కూడా కామెంట్స్లో చెప్పేసేయండి. Thank you, thanks for watching, bye bye.